అగ్ని రగులుతోందనుకోండి దాని మీద నీళ్లు పోసిన వాడు ప్రాజ్ఞుడు దాన్ని ఆర్పుతాడు అలాగే ధన్యాస్తే పురుషశ్రేష్ఠా ఏ బుద్ధ్యా కోపముధితం నిరుంధంతి మహాత్మానో దిగ్ని అగ్నిని నీటితో చల్లార్చినట్టు అంతః పరిశీలనం చేత తన కోపాన్ని తాను తగ్గించుకున్నవాడెవడో వాడు ధన్యాస్తే పురుషశ్రేష్టాహ వాడు ధన్యాత్ముడు అయితే ఎలా కోపాన్ని పరిశీలించడం అది వచ్చి పట్టేసుకున్నాక పరిశీలించడం ఎలా అంటే కోపం వచ్చినటువంటి సందర్భంలో కానీ కోపానికి వశపడిపోతున్నాను ఊగిపోతున్నాను అనుకున్నప్పుడు కానీ మొట్టమొదటను ఒక్కడివే కూర్చో అసలు ఎవరితో అన్వయం కావద్దు ముందు ప్రశాంత పడిపో ఒక్కడివే కూర్చో కూర్చుని ఒక విషయాన్ని ఆలోచించు మంచిదే కోపం తెచ్చుకున్నాను ఎందుకు కోపం వచ్చింది అవతల వారు తప్పు చేశారు కనుక మంచిదే అవతల వారు తప్పు చేశారు కాదు అంటే ఒప్పుకుంటాడు ఆ సమయంలో ఖచ్చితంగా సత్యమే అవతలవాడు తప్పు చేశాడు కాదన్న అయితే తప్పు చేసిన వాడికి శిక్ష వేయడానికి తప్పు చేయని వాడైతేనే అధికారం నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు తప్పు చేయలేదా నిరంధంతి మహాత్మానో అగ్ని మీద నీళ్లు పోస్తున్నాడు నువ్వెప్పుడూ తప్పు చేయలేక చేయకపోతే అవతల వాడికి శిక్ష వేయ ఇంగ్లీష్లో ఒక ప్రవర్భు ఉంది పొల్యూటెడ్ హ్యాండ్స్ కెనాట్ ద ప్యూర్ ఫౌంటెన్ ఆఫ్ జస్టిస్ అని నా చేతులే మలినంగా ఉంటే నేను పరిశుద్ధమైన న్యాయపాత్రను ఎలా ముట్టుకుంటాను ముట్టుకోలేను మలినమవుతుంది ఆ నీరు కూడా అలాగే నేను ఏ తప్పు చేయని వాడనైతే ఆ వాడు తప్పు చేశాడని చెప్పాలి నేను చేయలేదా ఇవ్వాలంటే విధులు నీతి చెప్తున్నా ఏ తప్పు జీవితంలో చేయలేదా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత భయంకరమైన దోషాలు ఎప్పుడూ చేయలేదు కానీ సూర్యోదయం అయిపోయినా కూడా లేవకుండా నిద్రపోయిన రోజు లేదా సూర్యాస్తమయం అవుతున్నా కూడా నిద్రపోకూడదని తెలిసి నిద్రపోయిన రోజులు లేవా ఉన్నాయి కొన్ని కొన్ని తప్పులు చేసిన ఉన్నాయి కానీ భయంకరమైన దోషాలు మాత్రం పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల నేను ఎన్నడూ చెయ్యకుండా నన్ను గట్టెక్కించాడు ఇంతకాలం నా జీవితాన్ని గట్టెక్కించిన వాడు శేష జీవితాన్ని గట్టెక్కించడా కాబట్టి నిరుంధంతి మహాత్మానో దీప్తమద్ని వివాంభస నువ్వు పరిశీలనం చేసుకో కోపము వచ్చినప్పుడు అవతల వాడు తప్పంటున్నావు కదా నువ్వు ఏ తప్పు చేయలేదా మొదటి ప్రతిపాదన అగ్ని కొంచెం తగ్గింది చెంబుడు నీళ్లు పోషవు ఇప్పుడు తగ్గింది కదా కాస్త దగ్గరికి వెళ్ళొచ్చు భయం లేదు ఇప్పుడు ఇంకో చెంబుతో నీళ్ళు ఏమిటా రెండో చెంబుతో నీళ్లు ఒకడు తప్పు చేశాడు శిక్ష వేసి మార్చగలవా నాలుగు ఈడ్చి చెంప మీద కొట్టావు మారతాడని నమ్మకం ఉందా నన్ను కొడతాడా అని వాడి ఇంత మరింత క్రౌర్యాన్ని పొందొచ్చు చెప్పలేవు కానీ ప్రేమ మాత్రం శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకొచ్చి తీరుతుంది ప్రేమ అంటే నేను సినిమాల ప్రేమ చెప్పట్లేదు శాంతియుతమైన వాక్కు నిజంగా అవతల వాళ్ళ అభ్యున్నతి గురించి అయ్యో తప్పు చేశాడా ఈయన ఈ తప్పు ఇక మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా ఈయనని భగవంతుడు అనుగ్రహించుగాక ఈయనకి సంస్కార బలమును పరదేవత ఇచ్చుగాక అని నేను త్రికరణ శుద్ధిగా భగవంతుడిని ప్రార్థన చేశాననుకోండి అది ప్రేమ తప్పు చేసిన వాడి పట్ల కూడా ప్రేమతో ఉండి నిజంగా అంత తప్పు చేసినవాడు నీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు అనుకో ఏ కారణానికైనా నువ్వు అంత ప్రేమగా దేనికండి ఇలాంటి పనులు అని ప్రేమగా మాట్లాడితే వచ్చేటటువంటి పరిష్కారం ఏదున్నదో అది జీవితాలని ఒబ్బిడి చేస్తుందేమో కానీ కోపమునకు కోపము చేత చేసినటువంటి ప్రతీకారము శాశ్వత పరిష్కారము కాదు అవతలవాడు బుద్ధి తెచ్చుకుని మారితే ఏమో నేను చెప్పలేను కానీ అన్ని వేళలా పరిష్కారం అవుతుందని చెప్పడం కుదరదు అహంకారము దాన్ని మరింత పతనమవడానికి కారణం చెయ్యొచ్చు ప్రేమ చేసినది కోపము చెయ్యదు ఎందుకు ఈ కోపం నాకు కాబట్టి నేను కోపం వదిలి ప్రేమను ఆశ్రయిస్తాను అన్నారనుకోండి ఉత్తర క్షణంలో ఆ కోపం తగ్గుతుంది అందుకే ప్రేమ భావన పొందాలి వెంటనే మీకు ఒక ఉదాహరణకి చెప్తున్నాను ఇసుమండి ఏదో నా భార్య మీద నాకు కోపం వచ్చింది అనుకోండి ఏదో చిన్న దోషం చేసింది నాకు కోపం వచ్చింది కోపం రాగానే ఏమనిపిస్తుంది అప్పుడు తన ఎందు లేని దోషములు కూడా ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది ఇలాగే చేస్తుంది అప్పుడు అధికారం ఉందిగా భర్త ఏదో అనాలనిపిస్తుంది అప్పుడు ఎంతటి ప్రేమైక మూర్తి నీ జీవితంలో కష్ట సుఖాల్లో నీతో ఎలా కలిసి నడిచింది ఎన్నిసార్లు నీ మనశ్శాంతికి ఆమె కారణం అసలు జీవితంలో నువ్వు ఊంచుకుని నిలబడడానికి ఆమె నీకు ఎంత ఆధారభూతమైంది అటువంటిది ఒక చిన్న దోషం చేస్తే అంత విరుచుకు పడిపోవాలా నువ్వు ప్రేమగా ఏమి ఇలా చేసావు జాగ్రత్తగా చూడు అని ఒక మాట అనలేవా అని నేను అనుకోండి ఆమె ఎందున్న ప్రేమని స్మరించాను అనుకోండి నేను ప్రశాంతంగా ఉంటా నా వాక్కు పారుష్యం ఉండదు అందుకే ఇది పరిశీలనం చేసుకుని విడిచిపెట్టే ప్రయత్నం నువ్వేమైనా చేస్తున్నావా లేకపోతే నాకండి చాలా కోపం కోపంసమండి అందుకే హడిలిపోతాడన్న చూస్తే అదో పెద్ద గొప్ప విశేషమా నేను ఇలా వస్తున్నాననేటప్పటికే పిల్లలకి హడల్ మా ఆవిడికి హడల్ నేనున్నంత సేపు ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లా ఉంటుంది మా ఇల్లు ఏమిటి దానివల్ల గొప్ప ఏమిటిది గొప్ప నిన్ను నువ్వు ఎప్పుడు పరిశీలించుకుంటావు మరి అంటే నా బోటిగాడి గురించి నేను చెప్తున్నాను మీ గురించి కాదు కాబట్టి కోపము అది ప్రమాద హేతుసుమ దాని వల్ల నువ్వు చెయ్యరాని పనిచేసి పాడైపోతావు కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోతావు మళ్ళీ అందుకని పరిశీలించుకో జాగ్రత్త పడు